లోపలికి రండి. చెప్పాలా? అభినందన.
జగనన్న నాయకత్వం, నాయకత్వం, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. జై జై జగన్, జై జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అభిజన నాయకత్వం, జై జగన్.
అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలతో కలిసి ఒక ఆత్మీయ సమావేశం చేయడం జరిగింది. అలాగే మా జననేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్ కూడా అడ్వాన్స్గా ఈరోజే చేసుకోవడం జరుగుతుంది. కర్నూలు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరి ఎన్డీఏ కూటమి ఏదైతే అబద్ధ అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చిందో, ఏవైతే చేస్తా అని చెప్పి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఏది కూడా చేయకుండా జనాల్ని మోసం చేస్తున్నారో దానిపైన పోరాడడానికి జగనన్న పిలుపు మేరకు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, పార్టీలో చిన్న చిన్న మనస్తర్పాలు, భేదాలు, విభేదాలు ఉంటే కూడా దాన్ని అన్నిటినీ కూడా పక్కన పెట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే విధంగా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు కదలాలని చెప్పి పిలుపునిచ్చుకుంటూ అందరము కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి ఈరోజు ఈ మీటింగ్లో మాట్లాడుకుంటూ పార్టీ ప్రతిష్ట కోసము, పార్టీ కార్యకర్తల బలోపేతం కోసము నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి తెలియజేసుకోవడానికే ఈరోజు ఈ కార్యకర్తల సమావేశం కూడా జరపడం జరుగుతుంది అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.